Quotation behind the స్టోరీకి welcome. మనం బాల్యం అనే శీర్షిక మీద రాయబడిన కొన్ని కొటేషన్లను చెప్పుకుంటూ వాటి బ్యాక్గ్రౌండ్లను చెప్పుకుంటూ వస్తున్నాం. అదే బాల్యం గురించి ఇంకొక కోణంలో ఇంకొక కొటేషన్ ఉంది. అదేమిటి అంటే, తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు పిల్లలు జాగ్రత్త పడతారు. తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు పిల్లలు జాగ్రత్త పడతారు. మనం నిత్య జీవితంలో గమనిస్తే అర్థం అవుతుంది. కొందరు తండ్రులు తాగుబోతులు అవటం వల్ల పిల్లలు, కుటుంబము, తల్లి బాధలు పడి పడి అవన్నీ చూసి కొందరు పిల్లలు ఏం చేస్తారంటే తమ తండ్రి చేసినటువంటి తప్పిదం, మద్యం దురలవాటు నుంచి కొందరు పిల్లలు దూరంగా ఉంటారు. మద్యపాన వ్యసనం వల్ల మా తండ్రి ఆరోగ్యం చెడగొట్టుకున్నాడు, ఆర్థికంగా మా కుటుంబం చెడిపోయింది, మేము కష్టాలు పడ్డాము, మా అమ్మను కొట్టేవాడు మా నాన్న, మమ్మల్ని తిట్టేవాడు తాగొచ్చి, అంచేత మేము రోజు బాధపడే వాళ్ళం. సాయంత్రం ఆయన తాగి వస్తాడో ఏమో అని, మమ్మల్ని తిడతాడో ఏమో అని, కొడతాడో ఏమో అని మేము బాధపడేవాళ్ళం. అంచేత మా తండ్రిలాగా మటుకు నేను తాగకూడదు అని కొన్ని కుటుంబాల్లో కొందరు పిల్లలు తమ జీవితాన్ని అటువైపు వెళ్లకుండా, తండ్రుల దుష్ప్రభావంలోకి వెళ్లకుండా జాగ్రత్త పడతారు. అంచేత ఏమిటి అంటే తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు పిల్లలు జాగ్రత్త పడతారు. కొందరు పిల్లలే అని అన్నాను, అందరు పిల్లలు జాగ్రత్త పడతారని నేను అనలేదు. ఎందుకంటే తండ్రి తాగుబోతు అయితే మరికొన్ని కుటుంబాల్లో పిల్లలు కూడా తాగుబోతులు అవుతారు. ఈ తాగుడు వ్యసనం అనేది రెండు తరాల్లో కూడా కనపడుతుంది వరుసగా. తండ్రి తాగుబోతై మధ్యలోనే చనిపోయిన కుటుంబాల్లో కొందరు పిల్లలు కూడా తాగుబోతులై వాళ్ళు మధ్యలోనే చనిపోవడం నేను చూశాను. అంచేత నేర్చుకునే గుణం ఉన్న పిల్లలైతే తండ్రి వ్యసనంలోంచి జాగ్రత్త పడతారు. తండ్రి సిగరెట్లు తాగి తాగి అనారోగ్యం పాలైతే పిల్లలు ఆ ఛాయలకు కూడా వెళ్ళరు, ఆ సిగరెట్ల జోలికి వెళ్ళరు పిల్లలు. మా తండ్రి తాగి తాగి ఆరోగ్యం చెడగొట్టుకున్నాడు, అది మంచిది కాదు అని పిల్లలు ఈ తండ్రి అలవాట్ల నుంచి పాఠం నేర్చుకుంటారు. ఆ విధంగానే తల్లి కూడా ఏమైనా పొరపాట్లు చేసేది అయినట్టయితే కూడా ఆ తల్లిలాగా మనం ఉండకూడదు, మా అమ్మ ఆమె అమ్మే కన్నది పెంచింది కానీ మా అమ్మ కొన్ని విషయాల్లో సరిగ్గా ఉండదు, అంచేత అమ్మలాగా మనం ఉండకూడదు అని పిల్లలు కరెక్ట్ చేసుకుంటారు తమను తామే. అంచేత తల్లిదండ్రులను చూసి కూడా పిల్లలు కొంత తల్లిదండ్రుల లోపాలను, తప్పులను, పొరపాట్లను పిల్లలు సకాలంలో గుర్తించి అవి తాము చేయకుండా పక్కకుంటారు. సో మంచి విషయాల వైపు వెళ్ళిపోతారు. ఇది తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు పిల్లలు జాగ్రత్త పడతారు అని రాసుకున్న కొటేషన్. అట్లాంటి కుటుంబాలు నేను చాలా చూశాను నా జీవితంలో. తాగుబోతు తండ్రి కొడుకు తాగుబోతు అవడం చూశాను. తాగుబోతు తండ్రి అయినా తాగకుండా జీవితంలో నిష్టగా, పద్ధతిగా, క్రమశిక్షణతో ఉన్న కొడుకులను కూడా చూశాను. అంచేత కొందరు తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు జాగ్రత్త పడతారు, మరి కొందరు జాగ్రత్త పడకుండా అవే తప్పులను కంటిన్యూ చేస్తారు. ఇది మనం మన చుట్టూ ఉన్న వాళ్ళను గమనిస్తే, మనం సకాలంలో దాన్ని గమనించినట్టయితే పిల్లలు తప్పనిసరి నేర్చుకుంటారు, అంచేత బాగుపడతారు. ఇది తల్లిదండ్రుల తప్పుల నుంచి కొందరు పిల్లలు జాగ్రత్త పడతారు అని రాసుకున్న కొటేషన్. మనం మరోసారి మరో కొటేషన్ చెప్పుకుందాం.